హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో వస్తున్నా. ఈరోజు అయితే బండి వెహికల్ చూడండి, రెండు వేల పన్నెండు మోడల్ వచ్చి వెహికల్ అయితే మనకి నాలుగు ఇరవై వెహికల్ అనమాట. బండి అయితే పర్లేదు, కండిషన్ పరంగా చూడవసరం లేదు, ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అనేది లేదు. అయితే బాగుంది వెహికల్ కూడా నీట్గా ఉంది. అయితే రికార్డ్ అనేది లేదు, అయిపోయింది. అయితే చేయించుకుంటే మాత్రం పక్కా అయిపోద్ది అనమాట. ఒకవేళ మీకు కావాలనుకుంటే రికార్డు చేయించవచ్చు, లేదు మేము మేము చేయించుకుంటామంటే తీసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంజిన్ పరంగా కానీ వెహికల్ పరంగా కానీ పర్వాలేదు. అయితే సీట్లు కవర్లు అయితే ఖచ్చితంగా కుట్టించుకోవాలా, ఎందుకంటే మరి వెహికల్ రెండు వేల పన్నెండు కాబట్టి మనకి అది కూడా పక్కన ఉన్న మూలన ఇది అలా కనిపిస్తుంది. అయితే వెహికల్ తోలలేదు ఓనరు, అంటే వేరే వెహికల్ తీసుకోవడం వల్ల ఇది అమ్మేయడం అనేది జరుగుతుంది, గమనించగలరు. చూడండి బండి అయితే ఖచ్చితంగా మనం చూసుకోవచ్చు. పక్క ఎవరన్నా కావాలనుకుంటే ట్రైల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కాస్ట్ వచ్చి మనకి యాభై ఐదు వేలు మాత్రం చెప్తున్నారు. అయితే రికార్డ్ చేంజ్ అయితే వేరే రేట్ అనేది ఫిక్స్ అని చెప్తున్నారు, ఇది కూడా గమనించగలరు. అయితే మనకి తమ్మ ఈజీగా అయిపోద్దని చెప్తున్నారు. ఓనర్ కూడా మనకి అందుబాటులోనే ఉన్నాడు. అయితే మనకి ఏదన్నా కావాలనుకుంటే ఖచ్చితంగా చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది, కండిషన్ పరంగా రన్నింగ్ బాగుంది. సెల్ఫ్లో కూడా నేను సెల్ఫ్ చేసి చూడడం జరిగింది, సెల్ఫ్లో కూడా పెట్టడం జరిగింది. ఈజీ ఈజీగా అయిపోతుంది సెల్ఫ్, చాలా బాగుంది వెహికల్ అయితే. కండిషన్ పరంగా కూడా చూడవసరం లేదు, ఎక్కడ కూడా పెట్టుబడి కూడా లేదు. అయితే టైర్లు మాత్రం రెండు టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, ఓ టైర్ మాత్రం సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇది చూసుకోవచ్చు, ఇదే ఉన్నదంతా బాగానే ఉంది. కావాలనుకుంటే ఎవరన్నా ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. బండి అయితే అందుబాటులో ఉంది. ఎవరన్నా ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి కంపల్సరీ వివరాలను చెప్పడం జరుగుతుంది. ప్రైస్ అనేది కూడా ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరన్నా చూడండి, ట్రైల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవడం మంచిది. నేను కూడా ఉంటాను, మీరు ఆసక్తి గలవారు ఎవరన్నా దీన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరైనా వెహికల్ అమ్మాలన్నా కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, see you tomorrow, bye friends.